మిత్రులారా, లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా చెబుతారు. ఇంట్లో ఉండే ఈ ఐదు వస్తువులను ఎవరికీ ఎప్పుడూ ఇవ్వకూడదు. లక్ష్మీ తల్లి చెప్పిన మాట ఏంటంటే, ఇంట్లోని ఈ ఐదు వస్తువులు ఇతరులకు ఇస్తే భయంకరమైన దారిద్ర్యం వస్తుంది. ఇప్పుడు మీకు లక్ష్మీదేవి తల్లి యొక్క ప్రాచీన కథను చెబుతాము. ఈ కథ ద్వారా ఇంట్లో ఉండే ఒక స్త్రీ ఎలాంటి వస్తువులను మంచి వారికి కూడా ఇవ్వకూడదో మీకు తెలుస్తుంది. ఏ ఆడపిల్లలు ఈ వస్తువులను ఇతరులకు ఇస్తారో లక్ష్మీదేవి తల్లివారి ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ కథను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే అసంపూర్ణమైన జ్ఞానం ప్రమాదకరం. ఎవరు ఈ కథను వింటారో లక్ష్మీదేవి తల్లివారి ఇంటిని ధన సంపదతో నింపుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, కథను ప్రారంభిద్దాం. భక్తితో లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జయ మహాలక్ష్మి అని రాయండి. దీని ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ అందరికీ లభించాలని నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, ఇది పూర్వకాలం నాటి మాట. మధ్యదేశంలో ఒక చాలా అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో సుకన్య అనే స్త్రీ తన భర్త అత్త మామలతో కలిసి ఒక ఇంట్లో నివసించేది. ఆమె ఒక పతివ్రత, సత్యం ధర్మాన్ని పాటించేది. ఇంటి పనులను ఎప్పుడూ చక్కగా చేసేది. ఈమె స్వభావం దయతో కూడుకున్నది, ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేది. సుకన్య భర్త ఒక వ్యాపారి. ధాన్యాల దుకాణాన్ని అతను నడిపేవాడు. సుకన్య తన భర్తను చాలా ప్రేమించేది. సుకన్య ప్రతిరోజూ భర్త కంటే ముందే లేచి తన ఇంటి ఆవరణను శుభ్రం చేసేది. తరువాత ముగ్గు వేసి ఆవరణను అలంకరించేది. తరువాత తన ఇంటిని శుభ్రం చేసేది. తరువాత స్నానం మొదలైన కర్మలను ముగించుకుని తులసి మొక్కకు నీరు పోయడం, తరువాత దేవదేవతలకు పూజ చేయడం చేసేది. ఈ విధంగా ప్రతిరోజూ ఆమె తన నిత్య కర్మలను చేసేది. సుకన్య ఎప్పుడూ ఇతరులను అవమానించలేదు. అందరితోనూ చక్కగా మాట్లాడేది. అందరూ ఈమెను చూసి సాక్షాత్తు లక్ష్మి యొక్క దైవిక గుణాలు కలిగిన మహిళ ఈమె అని అనేవారు. వీటితో పాటు దానధర్మాల విషయం వచ్చినప్పుడు ఈమె ఎప్పుడూ వెనకాడలేదు. ఇంటి ద్వారం ముందు ఎవరు వచ్చినా దానం చేయకుండా వెనక్కి పంపేది కాదు. ఆమె ద్వారం నుండి ఖాళీ చేతులతో ఎవరూ వెనక్కి వెళ్లేవారు కాదు. ఆకలితో ఎవరైనా వస్తే కడుపు నింపుకుని వెనక్కి వెళ్లేవారు. వారంతా ఆమెకు ఆశీర్వాదం ఇచ్చేవారు. అంతేకాకుండా సుకన్య పొరుగు వారికి కూడా సహాయం చేసేది. అవసరమున్న వారికి ఏమాత్రం ఆలోచించకుండా సహాయం చేసేది. అందువల్ల పొరుగువారు కూడా ఆమెకు ఎక్కువ గౌరవాన్ని ఇచ్చేవారు. ఆ ప్రజలు ఇలా అనేవారు, సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవి ఈమె రూపంలో జన్మించింది. అందరూ ఈమె గురించి మంచిగానే మాట్లాడుకుంటున్నారు. కాని ప్రజల ఈ మాటలను విని సుకన్య ఎప్పుడూ అహంకారంతో నడుచుకోలేదు. అందరికీ గౌరవం ఇచ్చి మాట్లాడేది. ఇక్కడ ఒకరోజు ఏమి జరుగుతుందంటే, పక్క ఇంటి ఒక మహిళ వీరి ఇంటికి వస్తుంది.
అప్పుడు సుకన్య ఇలా అంటుంది, చెల్లెలు, నీకు ఏదైనా అవసరముంటే చెప్పు, నేను నీకు ఇస్తాను. అప్పుడు ఆ మహిళ ఇలా అంటుంది, మా ఇంటికి చాలామంది అతిథులు వచ్చారు. నేను భోజనం వండుతున్నాను. అందువల్ల నాకు రొట్టెలు చేయడానికి రొట్టెల పీట మరియు పెనం కావాలి. కొద్ది సమయం వరకు ఈ వస్తువులను నాకు నువ్వు ఇస్తే నాకు చాలా సహాయం అవుతుంది. పని పూర్తయిన తర్వాత నేను నీకు తిరిగి ఇస్తాను అని ఆ మహిళ చెబుతుంది. సుకన్య ఈ విధంగా అంటుంది, చెల్లెలు, ఇందులో పెద్ద విషయం ఏముంది? ఇప్పుడు నాకు రొట్టెలు చేసే పెనం మరియు పీట అవసరం లేదు. నువ్వు వాటిని తీసుకువెళ్ళు. తరువాత సుకన్య వంటగదికి వెళ్లి రొట్టెలు చేసే పెనం మరియు పీటను తెచ్చి ఆ మహిళకు ఇస్తుంది. ఆ మహిళ వాటిని తీసుకుని ధన్యవాదాలు తెలిపి అక్కడి నుండి తన ఇంటికి వాటిని తీసుకువెళ్తుంది. కొద్ది సమయం తరువాత మరొక స్త్రీ సుకన్య ఇంటికి వస్తుంది. సుకన్య ఆమెను కూడా ప్రేమతో స్వాగతించింది. రండి చెల్లెలు, మీకు ఏమి కావాలో చెప్పండి అని అంటుంది. అప్పుడు ఆ స్త్రీ ఇలా చెబుతుంది, నా ఇల్లు చాలా చెత్తతో నిండిపోయింది. చెత్త మురికిగా ఉంది, చెత్త పేరుకుపోయింది. నా ఇంటిని శుభ్రం చేసుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు. అందువల్ల నేను నీ దగ్గర చీపురు అడగడానికి వచ్చాను. నీకు ఏ సమస్య లేకపోతే మీ ఇంట్లో ఉండే చీపురును నాకు ఇవ్వు. నేను నా ఇంటిని శుభ్రం చేసుకుని తిరిగా ఇస్తాను. ఇక్కడ సుకన్య ఏమాత్రం ఆలోచించకుండా తన ఇంట్లో ఉండే చీపురును ఆ మహిళకు ఇచ్చి పంపుతుంది. కొద్ది సమయం తరువాత మరొక స్త్రీ సుకన్య ఇంటికి వస్తుంది. సుకన్య ఆమెను కూడా చాలా ప్రేమతో స్వాగతిస్తుంది. సుకన్య ఇలా అంటుంది, చెల్లెలు, ఏ కారణంతో మా ఇంటికి వచ్చావు? నీకు ఏదైనా కావాలంటే నిస్సంకోచంగా అడుగు. నేను సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు వచ్చిన స్త్రీ ఇలా చెబుతుంది, ఓ సుకన్య చెల్లెలు, నువ్వు చాలా దయ కలిగిన దానివి. నేను నీ గురించి చాలా మాటలు విన్నాను. నువ్వు అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. అందువల్ల నేను నీ దగ్గర చిన్న సహాయం అడగడానికి వచ్చాను. సుకన్య ఈ విధంగా అంటుంది, చెల్లెలు సంకోచించకు, ఏది కావాలన్నా అడుగు. నా దగ్గర ఉంటే నేను నిరాకరించను. ఖచ్చితంగా నేను నీకు సహాయం చేస్తాను. తరువాత ఆ స్త్రీ ఇలా చెబుతుంది, చెల్లెలు, నా కూతురిని చూడటానికి వరుడి వైపు వారు వస్తున్నారు. అందువల్ల నాకు ఒక చింత ఉంది. వేసుకోవడానికి నా దగ్గర ఏ నగలు లేవు. నా కూతురికి ఏమి ఇవ్వాలి? ఆమె దగ్గర వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు. అందువల్ల దయచేసి నాకు కొద్దిగా నగలు బట్టలు అప్పుగా ఇవ్వండి. కేవలం ఒకటి రోజు చాలు. వరుడి వైపు వారు తిరిగి వెళ్లగానే మీ నగలు వస్త్రాలు తిరిగి ఇస్తాను. పక్క ఇంటి మహిళ ఈ మాటను విని సుకన్య ఈ విధంగా అంటుంది, కేవలం ఇంత చిన్న విషయమేనా చెల్లెలు, నువ్వు చింతించకు. నీ కూతురు నా చిన్న చెల్లెలే. ఖచ్చితంగా నేను ఆమెకు సహాయం చేస్తాను. ఇప్పుడు నేను నీకు నా నగలు నా వస్త్రాలు ఇస్తాను. వీటిని ధరించిన తర్వాత నీ కూతురు రాజకుమారిలా కనిపిస్తుంది. తరువాత సుకన్య ఇంటి లోపలికి వెళ్లి తన ఆభరణాలు వస్త్రాలు తెస్తుంది. పక్క ఇంటి మహిళకు ఆ చీర నగలు ఇస్తుంది. ఆమె సంతోషంగా అవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. తరువాత సాయంత్రం అవుతుంది.
మళ్లీ మరొకరు సుకన్య ఇంటికి వస్తారు. సుకన్య ఆమెను కూడా చాలా ప్రేమతో స్వాగతిస్తుంది. రండి చెల్లెలు, ఏ కారణంతో నా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. నేను నీకు ఎలా సహాయం చేయను, నీకు ఏదైనా కావాలంటే నిశ్చితంగా చెప్పు, ఖచ్చితంగా నేను నీకు సహాయం చేస్తాను. పక్క ఇంటి ఆవిడ ఇలా చెబుతుంది, ఓ చెల్లెలు సుకన్య, నువ్వు చాలా దయ కలిగిన వ్యక్తివి. నువ్వు అందరికీ సహాయం చేస్తున్నావు. అందువల్ల నేను కూడా నీ దగ్గరకు వచ్చాను. నా బిడ్డ ఆకలితో కూర్చుంది. దానికి ఇవ్వడానికి పాలు లేవు. అందువల్ల నేను నీ దగ్గర డబ్బు అడగడానికి వచ్చాను. కొద్దిగా పాలు దొరికితే పెద్ద సహాయం అవుతుంది. సుకన్య ఇలా అంటుంది, ఇందులో పెద్ద విషయం ఏముంది చెల్లెలు, ఇప్పుడు నేను పాలు తెచ్చి ఇస్తాను, ఇక్కడే ఉండు. తరువాత సుకన్య వంటగదికి వెళ్లి పాలు తెచ్చి ఆ చిన్నారికి ఇస్తుంది. అప్పుడు ఆ చిన్నారి సంతోషంగా ఆ పాలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా సుకన్య తన పొరుగు వారందరికీ సహాయం చేస్తుంది. తరువాత సంతోషంగా తన ఇంటి పనులన్నీ చేసుకోవడానికి సిద్ధపడుతుంది. రాత్రి అవుతుండగానే ఆమె భర్త ఇంటికి తిరిగి వస్తాడు. సుకన్య తన భర్తకు నమస్కరిస్తుంది. రాత్రి భర్త భార్య సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం లేవగానే ఒక చెడ్డవార్త వారి చెవిన పడుతుంది. ఒక వ్యక్తి పరుగు పరుగున సుకన్య ఇంటికి వస్తాడు. సుకన్య భర్తకు ఈ విషయం చెబుతాడు. ఓ అన్నయ్య, నిన్న రాత్రి ఎవరో మీ దుకాణాన్ని దొంగలించారు. అక్కడ ఎలాంటి ధాన్యాలు కూడా లేవు. సుకన్య భర్త ఆ మాట విని భయపడిపోతాడు. పరుగు పరుగున వెళ్లి తన దుకాణాన్ని చూస్తాడు. అక్కడ ఉండే ధాన్యాలన్నీ ఎవరో దొంగలించి తీసుకువెళ్లిపోతారు. దున్హఖంతో నిరాశ చెంది తన ఇంటికి తిరిగి వస్తాడు. తన భార్య అయిన సుకన్యకు అక్కడ జరిగిన విషయాలన్నీ వివరిస్తాడు. దాన్ని విని సుకన్య చాలా దున్హఖంతో ఏడుస్తుంది. సుకన్య ఈ విధంగా అంటుంది, మీరు చింతించకండి. మన ఇంట్లో ఇంకా ఎక్కువ ధన సంపద ఉంది. దీనితో తిరిగి మీరు మీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కాని సుకన్య తన ధన సంపదను చూడటానికి వెళ్ళినప్పుడు అది కూడా పూర్తిగా ఖాళీగా ఉంటుంది. దానితో పాటు ఉండే నగలు కూడా దొంగలించబడి ఉంటాయి. దీన్ని చూసి సుకన్య చాలా దున్హఖపడుతుంది. ఇదంతా ఎలా జరిగిందో ఆమెకు తెలియదు. సుకన్య భర్త ఆమె మీద చాలా కోపం చేసుకుంటాడు. తరువాత అడుగుతాడు, సుకన్య నిజం చెప్పు, మన ఇంటిలోపల ఉన్న నగలు డబ్బు అంతా ఎక్కడికి పోయింది? సుకన్య ఇలా చెబుతుంది, స్వామి, నేను ఇంట్లోనే ఉన్నాను. నగలు ధన సంపద అంతా ఈ కబ్బోర్డ్లోనే ఉంది. దీన్ని ఎవరు దొంగలించారో తెలియదు. దయచేసి మీరు శాంతంగా ఉండండి. మనం ఏదైనా ఉపాయం ఖచ్చితంగా వెతుకుదాం.
సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, నువ్వు నిలబడి వేరే వాళ్లని ఇంటికి పిలిచి ఇదంతా వాళ్లకి ఇచ్చివేస్తావు. ఇది దాని ఫలితమే. వాళ్లలో ఎవరో ఒకరు మన ఇంట్లో ఉండే ధన సంపద అంతా దొంగిలించారు. కోపంతో సుకన్య భర్త ఎలా పడితే అలా మాట్లాడుతాడు. అత్త కూడా వచ్చి తిట్టిపోతుంది. ఇక్కడ ఈ విధంగా అంటారు, నిన్న పక్క ఇంటి వారికి ఇంట్లో ఉండే వస్తువులన్నీ ఇచ్చివేస్తావు. ఆలోచించకుండా అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. అలాంటి దాని దగ్గర ఎవరో ఒకరు ధన సంపదను దోచుకున్నారు. ఇంట్లో ఉండే వారందరూ సుకన్యను చెడు మాటలు అంటారు. తరువాత సుకన్య తన భర్తకు ఒక మాట చెబుతుంది, మీరు చింతించకండి. నేను నా నగలలో కొద్దిగా పక్క ఇంటి ఆవిడకు ఇచ్చాను. నేను ఆమె నుండి తిరిగి తీసుకువస్తాను. తరువాత సుకన్య ఆ పేద మహిళ ఇంటికి వెళ్తుంది. కాని ఆ ఇంట్లో ఎవరూ ఉండరు. ఆ స్త్రీ కూడా ఆ సుకన్య నగలను తీసుకుని ఆ ఇంటిని విడిచి పారిపోయి ఉంటుంది. సుకన్య నిరాశ చెంది తిరిగి ఇంటికి వస్తుంది. తన భర్తకు అన్ని విషయాలు చెబుతుంది. దీనితో భర్త కోపం ఇంకా పెరుగుతుంది. సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, ఓ సుకన్య, నువ్వు పెద్ద మూర్ఖురాలివి. నీ కారణంగానే మన ధన సంపద, ఐశ్వర్యం, సిరి సంపద అంతా పోయింది. నీ దానధర్మాల అలవాటు కారణంగానే మనకు ఈ కష్టం వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ ఇంట్లో ఉండకు. నువ్వు ఈ క్షణమే ఈ ఇంటిని విడిచి వెళ్ళిపో. సుకన్య ఈ విధంగా అంటుంది, మిమ్మల్ని విడిచి నాకు ఈ ప్రపంచంలో వేరే ఎవరూ లేరు. నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలి? సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, నువ్వు ఎక్కడికి కావాలన్నా వెళ్ళు, కాని ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండటం సాధ్యం కాదు. నీ కారణంగానే మనం నాశనం అయ్యాము. ఇంక నువ్వు ఈ ఇంట్లో ఉంటే అంతా నాశనం అయిపోతుంది. సుకన్య తన భర్తకు చేతులు జోడించి వేడుకుంటుంది, స్వామి ఇలా చెప్పకండి. నేను ఏ తప్పు చేయలేదు. మీరు లేకుండా నేను బ్రతకలేను. కాని సుకన్య భర్త ఆమె మాటలు ఏమీ వినడు. ఆమెను ఇంటి బయటికి నెట్టివేస్తాడు. తరువాత ఈ విధంగా అంటాడు, ఇప్పుడు నువ్వు అక్కడి నుండి తిరిగ వెళ్ళు, మళ్లీ రాకు. కావాలంటే ఏదైనా నదిలోకి దూకు. కాని ఇప్పటినుండి నాతో పాటు ఈ ఇంట్లో నువ్వు ఉండకు. తరువాత సుకన్య కన్నీరు పెట్టుకుంటూ తన భర్త ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. సుకన్య లక్ష్మీదేవి తల్లి గుడికి వెళ్తుంది. లక్ష్మీదేవి తల్లి ముందు కూర్చుని ప్రార్థన చేస్తూ ఈ విధంగా చెబుతుంది, ఓ తల్లి, నా ఏ తప్పు కారణంగా నా పరిస్థితి ఇలా అయింది. ఓ మహాలక్ష్మి, ప్రతిరోజూ నేను మిమ్మల్ని పూజిస్తున్నాను. కాని మీరు నా ఇంటిని విడిచి వెళ్ళిపోయారు. నేను ఏ తప్పు చేశానో దయచేసి నాకు తెలపండి అమ్మా. ఎందుకు మీరు నామీద ఇంత కోపంగా ఉన్నారు అంటే, భర్తను అంగీకరించకపోతే నేను కూడా బ్రతికి ఉండను. అంటే నా కారణంగానే నా భర్త పరిస్థితి ఇలా అయితే నేను బ్రతికి ఉండటానికి నాకు ఏ అధికారం లేదు. ఇంత ఎక్కువగా చేసి సుకన్య తన ప్రాణత్యాగం చేయడానికి నది దగ్గరకు వెళ్తుంది.
నది దగ్గరకు వెళ్లి సుకన్య లక్ష్మీదేవి తల్లిని ప్రార్థన చేస్తుంది. లక్ష్మీ తల్లి, ఇప్పుడు నేను ప్రాణత్యాగం చేయడానికి బయలుదేరాను. అంటే నా వల్ల నీ పూజలో ఏదైనా లోపముంటే నన్ను క్షమించు. నేను నా భర్త లేకుండా బ్రతికి ఉండలేను. అందువల్ల నేను ఈ నదిలో దూకి నా ప్రాణం త్యాగం చేస్తాను. ఇష్టం చెప్పిన వెంటనే సుకన్య నదిలో దూకబోతుండగా సాక్షాత్తు లక్ష్మీదేవి తల్లి అక్కడ ప్రత్యక్షమవుతారు. లక్ష్మీదేవి సుకన్యకు ఈ మాట చెబుతారు, ఆగు సుకన్య, ఓ నా కూతురా, నువ్వు ఏమి చేయబోతున్నావు? సుకన్య తన కళ్ళు తెరిచి చూస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి తల్లి ఆమె ముందు నిలబడి ఉంది. లక్ష్మీదేవి తల్లి దర్శనం పొంది సుకన్య చాలా సంతోషిస్తుంది. తల్లికి నమస్కరిస్తూ ఇలా చెబుతుంది, లక్ష్మీదేవి తల్లి, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద పాపం చేయడానికి బయలుదేరాను. దేవి లక్ష్మి ఇలా అంటుంది, ఓ సుకన్య, మనుషులు చనిపోయి తమ ప్రాణాలు తీసుకోవడం చేయకూడదు. ఇది మహాపాపం. ఈశ్వరుడు ఏ శరీరాన్ని ఇచ్చారో దాన్ని వృథాగా నాశనం చేయకూడదు. సుకన్య ఇలా అంటుంది, తల్లి, నేను ఏమి చేయాలి? నా భర్త నన్ను విడిచిపెట్టారు. స్త్రీ తన భర్తను విడిచి ఉండకూడదు. నేను భర్తను విడిచి బ్రతికి ఉండలేను. అందువల్లనే నేను ప్రాణం ఇవ్వడానికి బయలుదేరాను. దేవి లక్ష్మి ఇలా అంటుంది, ఓ సుకన్య, నాకు అంతా తెలుసు. నీ భర్త నిన్ను ఎందుకు త్యజించాడో కూడా నాకు తెలుసు. ఇదంతా నీ తప్పుల కారణంగానే జరిగింది. నువ్వు తెలియకుండానే కొన్ని రకాల వస్తువులను దానంగా ఇచ్చావు. ఈ ఒక్క కారణం వలనే నేను నీ ఇంటిని విడిచిపెట్టాను. ఏ స్త్రీలు తమ ఇంట్లోని ఈ వస్తువులను ఇతరులకు ఇచ్చివేస్తారో నేను వారి ఇంట్లో నివసించను. నేను ఆ వస్తువులతో పాటు వారి ఇంటిని విడిచి బయలుదేరుతాను. అప్పుడు సుకన్య ఇలా అంటుంది, ఓ తల్లి, ఆ వస్తువుల గురించి నాకు దయచేసి తెలపండి. తరువాత దేవి లక్ష్మి ఇలా చెబుతుంది, ఓ కుమారి, నువ్వు జాగ్రత్తగా విను. నేను కొన్ని వస్తువుల గురించి నీకు చెబుతాను. ఆ వస్తువులను ఏ స్త్రీ అయినా ఇతరులకు ఇవ్వకూడదు. అన్నిటికంటే మొదటి వస్తువు వంట చేయడానికి ఉపయోగించే పీట లేదా కర్రలను ఇతరులకు ఇవ్వకూడదు. రొట్టెలు చేసే పీటను కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే వంటగదిలో వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ వస్తువుల పవిత్రత ఎప్పుడూ ఉండాలి. ఇదే వస్తువుల ద్వారా భగవంతుడైన విష్ణువుకు ప్రసాదం తయారు చేయబడుతుంది. మరియు పీటమీద తయారుచేసిన మొదటి రొట్టెను ఆవుకు తినిపించబడుతుంది. అందువల్ల ఈ వస్తువులను ఎప్పుడూ శుభ్రంగా సత్యంగా ఉంచాలి. ఇతరులకు ఇచ్చినప్పుడు ఇవి అపవిత్రం కావచ్చు. తరువాత వీటి వాడకం వల్ల అశుభ ఫలితాలు లభిస్తాయి. అందువల్ల సుకన్య, నువ్వు నీ ఇంట్లో ఉండే రొట్టెలు చేసే పీట పెనం ఇతరులకు ఇచ్చి మొదటి తప్పు చేశావు. ముందుకు లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా చెబుతుంది, సుకన్య, ఇప్పుడు నువ్వు వేరే వస్తువు గురించి తెలుసుకో. ఇంక నువ్వు నీ పక్క ఇంటి ఆవిడకు ఇంట్లో ఉండే చీపురును ఇచ్చావు కదా. ఏ వస్తువులో నా నివాసం ఎప్పుడు ఉంటుందో, ఏ వస్తువు నాకు అత్యంత ప్రియమైనదో నువ్వు దాన్ని ఇతరులకు ఇచ్చావు.
ఇలాంటి స్థితిలో నేను నీ ఇంట్లో ఎలా ఉండగలను చెప్పు సుకన్య. ఏ స్త్రీ తన ఇంట్లో ఉండే చీపురును ఇతరులకు ఇస్తుందో నేను ఆమె ఇంటిని త్యజిస్తాను. చీపురు వాడకంతో ఇంటిని శుభ్రం చేస్తారు. ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ నా నివాసం ఉంటుంది. ఒక మాట గుర్తుంచుకో, ఇంట్లో చీపురును ఎప్పుడు కప్పి ఉంచాలి. చీపురు మీద బయట ఉండే వారి దృష్టి పడకూడదు. చీపురు ఒక అత్యంత పవిత్రమైన వస్తువు. దీనికి కాళ్లను తాకడం కూడా చేయకూడదు. దీనితో మురికిగా ఉన్న వస్తువులను శుభ్రం చేయకూడదు. లక్ష్మీదేవి తల్లి ఇలా అంటుంది, ఓ సుకన్య, నువ్వు మూడవ వస్తువు గురించి తెలుసుకో. దీన్ని ఒక స్త్రీ ఇతరులకు ఎప్పుడూ ఇవ్వకూడదు. అవి ఆభరణాలు. ఒక స్త్రీ తన ఆభరణాలను వేరే స్త్రీకి ఎప్పుడూ ఇవ్వకూడదు. నేను ఎప్పుడూ ఆభరణాలలో నివసిస్తాను. ఒక మహిళ యొక్క పదహారు శృంగారాలలో ఆభరణాలకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది. పెళ్లైన స్త్రీ తన ఆభరణాలను ఇతరులకు ఇవ్వకూడదు. ఏ స్త్రీ తన ఆభరణాలను ఇతరులకు ఇస్తుందో వారి జీవితంలో పెద్ద దురదృష్టం వస్తుంది. ఓ సుకన్య, ఇప్పుడు నేను నాలుగవ వస్తువు గురించి తెలుపుతాను. ఏ మనుషులైనా సాయంత్రం అయిన తర్వాత ఎప్పుడూ తెల్లని రంగు వస్తువులను దానం చేయకూడదు. కాని నువ్వు సాయంత్రం సమయంలో పాలు దానం చేశావు. సాయంత్రం పాలను ఇతరులకు ఇస్తే దురదృష్టం వస్తుంది. సాయంత్రం శుభ్రమైన వస్తువులను ఇతరులకు దానం చేసినప్పుడు మనిషి జీవితంలో దురదృష్టం వస్తుంది. లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా చెబుతుంది, సుకన్య, నాకు ఆ వస్తువులన్నింటి గురించి తెలిసింది. వీటిని ఎప్పుడూ దానం చేయకూడదు. ఈ వస్తువులను ఇతరులకు అప్పుగా లేదా ఉపయోగించడానికి ఇవ్వకూడదు. సుకన్య ఇలా అంటుంది, లక్ష్మీ తల్లి, నా వల్ల పెద్ద తప్పు జరిగింది. నాకు ఈ విషయాలు తెలియవు, దయచేసి నన్ను క్షమించండి. నాకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఉపాయం చెప్పండి. దేవి లక్ష్మి ఈ విధంగా చెబుతుంది, సుకన్య, నువ్వు ఇప్పటికే ప్రాయశ్చిత్తం చేశావు. అందువల్ల తిరిగి నువ్వు నీ ఇంటికి వెళ్ళు. నీకు నీ సంపూర్ణ ధన సంపద తిరిగి ఇస్తాను. ఇది చెప్పగానే లక్ష్మీ తల్లి అక్కడ నుండి అదృశ్యమవుతుంది. తరువాత సుకన్య లక్ష్మీదేవి తల్లికి ధన్యవాదాలు తెలుపుతుంది. ఆ స్థలం నుండి ఇంటివైపు వెళ్తుంది. దారిలో తన భర్త ఆమెను వెతుకుతూ ఉండటం కనిపిస్తుంది. అతను దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుతాడు. ఓ సుకన్య, నన్ను క్షమించు, నాకు చాలా చెడు జరిగింది. నువ్వు సాక్షాత్తు దేవికి సమానమైన దానివి. లక్ష్మీదేవి తల్లి కృపతో మనకు ధన సంపద వైభవం తిరిగి లభించింది. ఎవరైతే మన ధన సంపదను దోచుకున్నారో వారు తిరిగి మనకు ఇచ్చారు. నీ పేరుమీద క్షమాపణ కూడా కోరారు. ఈ మాట విని సుకన్య చాలా సంతోషిస్తుంది. తన భర్తతో పాటు తిరిగి ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి తల్లి కృపతో తిరిగ సుఖ సమృద్ధి ఆమె ఇంటికి వస్తుంది. అందువల్ల సుకన్య తన ఇంట్లో ఉండే ఈ నాలుగు వస్తువులను ఇతరులకు ఇవ్వలేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జయ మహాలక్ష్మి అని ఖచ్చితంగా రాయండి. మన కథాసలా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.